అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక మంచి ప్లాంటర్ని కొన్నాను. ఇది నేను అమెజాన్ ద్వారా కొన్నాను. ప్రైస్ ఎంత కూడా చెప్తాను. చూడ్డానికైతే భలే ముద్దుగా క్లాసీగా ఉంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను. వీళ్ళు ఏం చేశారంటే, జనరల్గా మనము ఆన్లైన్లో ప్రోడక్ట్స్ కొన్నప్పుడు పైన కార్డ్బోర్డ్ తోటి వాటికి ప్యాకింగ్ చేసేస్తారు కదా, దీనికి అలా చేయలేదు. దాని మీద మెన్షన్ చేశారు ఏంటంటే, మేము నేచర్ని సేవ్ చేయాలనుకుంటున్నాము, అందుకే కొంచెం కార్డ్బోర్డ్స్ని తక్కువగా వాడాలనుకుంటున్నాము అని రాశారు. నాకు ఇదైతే భలే నచ్చేసిందండి. ఎందుకంటే మన గార్డెనింగ్ చేసే వాళ్ళందరూ కూడా నేచర్ సేవ్ చేయాలనే ఉద్దేశంతో చాలా వరకు గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా. కాకపోతే మనమైతే కార్డ్బోర్డ్ పేపర్స్ అయితే ఏం వేస్ట్ చేయం కదా, కంపోస్ట్ బిన్లో వేసుకుంటాం, ఇంకా చాలా విధాలు కూడా వాడుకుంటూ ఉంటాము. అయితే ఈ ప్యాకింగ్ మాత్రం చాలా బాగుందండి. పైన బబుల్ ర్యాప్ తోటి ఇలా ర్యాప్ చేశారు, స్టాండర్డ్గా ఉంది. ఈ ప్లాంటర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కూడా జరగలేదు. కొంచెం పలచగా ఉంది, చిన్నగా ఉందన్నమాట. నేను ఎక్స్పెక్ట్ చేసినంత సైజ్ అయితే లేదు, కానీ చిన్నదైనా కూడా ముద్దుగా భలే ఉంది చూడడానికి మాత్రం. ఇలా గోల్డెన్ కలర్లో రావడం వల్ల ఎంత క్లాసీగా ఉందంటే మీరు డైరెక్ట్గా చూస్తే కానీ మీకు తెలియదండి. వీటిని మనము ఆఫీస్ టేబుల్ పైన లేదంటే స్టడీ టేబుల్ పైన అలాంటి ప్లేసుల్లో పెట్టుకుంటే మాత్రం లుక్ అయితే అదిరిపోతుంది. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో ఒక కామెంట్ చేసి మరి చెప్పండి, కొంచెం సరదాగా. ఎందుకంటే ఇక్కడ బబుల్ ర్యాప్ ఉంది కదా, ఈ బబుల్ ర్యాప్ వాటిపైన ఇలా చిన్న చిన్నగా అవి ఉంటాయి కాబట్టి వాటిని ఇలా మనము ఇలా గిచ్చితే అవి సౌండ్ వస్తుంటాయి టపా టపా అని. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు ఒక కామెంట్ చేసి మరి చెప్పండి, ఎందుకంటే ఇలా చేసి నాకు భలే ఇష్టము. ఇక పాట్ గురించి చెప్తాను. ఇందులో డైరెక్ట్గా మట్టి వేసి మొక్క నాటే కంటే కూడా వేరే పాట్ తీసుకొని అందులో మొక్కను పెట్టేసి ఇందులో పెడితే ఈ పాట్ అనేది అంత డ్యామేజ్ అవ్వదు. ఎందుకంటే చూడడానికి బాగుంది కాబట్టి దీంట్లో మట్టి వేసి మొక్కను పెట్టాలని నాకు మనసు అయితే రావట్లేదు. అసలు ఎంత ముద్దుగా ఉందో చిట్టి తల్లి అయితే. అడుగున హోల్స్ ఉన్నాయి, అది కూడా ఒకటే హోల్ పెట్టారు. అయితే ఇక్కడ ఒక స్పెషల్ థింగ్ ఏంటంటే వీటికి అడుగున ఒక వెల్వెట్ కవర్ లాగా ఇచ్చారనమాట. అంటే ఒక క్లాత్ లాగా ఇచ్చారు. అంటే ఎక్సెస్ వాటర్ అయితే ఆ క్లాత్ మొత్తం పీల్చుకునే విధంగా ఇలా దానికి అరేంజ్ చేశారనమాట. ఈ కాన్సెప్ట్ కూడా నాకు బాగా నచ్చింది. కాకపోతే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే సైజ్ కొంచెం పెద్దదైతే ఇంకా బాగుండేమో అనిపించింది. దీంట్లో ఏ plant పెడితే బాగుంటుందో మీరు నాకు కామెంట్ చేసి మరి చెప్పండి. నేనైతే జీజీ plant అయినా లేదంటే స్నేక్ plant అయినా సరే పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఏదైనా సరే పొడవుగా పెరిగే ప్లాంట్లు అయితే వీటి లుక్ కూడా బాగుంటుంది, కాంబినేషన్ కూడా మంచిగా అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. సకలెన్స్ ఆర్డర్ పెట్టాను. ఒకవేళ సకలెన్స్ కూడా దీనికి సెట్ అయితే మాత్రం అవి కూడా పెట్టాలని చూస్తాను. ఒకవేళ పెడితే దీంట్లో మొక్కలు పెడతాను, లేదంటే వేరే విధంగానే సరే వాడతాను. మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే అమెజాన్లో ఉంది, లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ప్రైస్ వచ్చేసి 199 రూపీస్ పడింది.